హలో అండి, welcome to my channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను ఇక్కడ తొలి ఏకాదశి రోజు పిండి దీపం పెడదామని అయితే బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ముందే బియ్యం కంప్లీట్గా వాటర్ డ్రైన్ చేసేసుకొని చాలా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా బరకున్నా కానీ కూడా దీపం సరిగా రాదు. సో అందుకని ఫైన్ పౌడర్ అయితే చేసేసుకోవాలి బియ్యము. తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేసేసుకోవాలి. బెల్లం యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా పాలైనా సరే వేసుకోవచ్చు మీరు, ఆవు పాలు. బట్ పాలు అవైలబుల్గా లేకపోతే కొద్దిగా బనానా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బైండింగ్ కోసం బనానా అయితే వాడాను. వాడిన తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసేసుకొని చక్కగా ముద్దలాగా అయితే చేసేసుకోవాలండి. ఇలా ముద్దలాగా చేసేసుకున్న తర్వాత దీపం షేప్ అయితే ఇవ్వాలండి. దీపం షేప్ ఇచ్చిన తర్వాత దీపంలాగా చేసేసుకొని కొద్దిగా బాటమ్ కొద్దిగా ఇలా ప్రెస్ చేసేసుకొని సైడ్లు ఇలా అనేసుకుంటే దీపంలాగా అయిపోతుందండి. దీపంలాగా అయిపోయిన తర్వాత సైడ్స్ కార్నర్స్ ఇట్లా ఫైన్గా రౌండ్ అప్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే ఎంతో ప్రీతికరం అండి. అందుకే తొలి ఏకాదశి రోజు పిండి దీపంతో దీపం వెలిగిస్తే చాలా మంచిదని చెప్తారు. సో అందుకని ఇక్కడ పిండి దీపాలు వెలిగించుకుంటున్నాను నేను. రెండు తమలపాకులు అయితే తీసుకొని దానిపైన పిండి దీపం అయితే ప్లేస్ చేసేసి వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదండి, సో అది ఇలా గంధంతో అయితే చేసుకుంటున్నాను నేను. గంధంతో నామాలు అయితే చేసేసుకొని మిడిల్లో అయితే కుంకుమతో కుంకుమతో నామం అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే పెట్టేసుకోవాలి. పిండి దీపం చేసుకున్న తర్వాత ఇలా నామం పెట్టడం కంపల్సరీ అండి. ఎందుకంటే ఏడుకొండల స్వామి అంటేనే మూడు నామాలు కాబట్టి ఇలా నామం అయితే పెట్టేసుకోవాలి. నామం పెట్టేసుకున్న తర్వాత దీపం వెలిగించుకోవడానికి ఆవు నెయ్యి వాడితే చాలా శ్రేష్టం కాబట్టి ఇక్కడ ఆవు నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి నేను. సో ఆవు నెయ్యి అయితే వేసేసాను. కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని కొద్దిగా పూజ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత మూడు ఒత్తులు అయితే వేసుకున్నాను. మూడు ఒత్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్తారు. సో అందుకని ఎప్పుడు దీపారాధన చేసుకున్నా మూడు ఒత్తులతో అయితే దీపారాధన చేసుకోవాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కాబట్టి. సో ఇలా దీపం అయితే వెలిగించుకుంటున్నాను నేను. ఈ తొలి ఏకాదశి నేనైతే ఇలా దీపం వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను, పిండి దీపారాధన చేశాను. మీరు కూడా ఇలాగే దీపారాధన చేసుకుంటే కమెంట్ చేసి చెప్పండి. Thank you for.